పెట్టినాడు.
నీ భార్య ముఖము నీ పిల్లల ముఖము చూడకుండా నువ్వు మరణించిపోవుగాక. అయ్యా ఓ సత్యశీల మహారాజా, తెలిసి తెలవక చేసిన దానికి నేరమా తండ్రి? తెలిసి తెలవక చేసిన దానికి నేరమా నాయన? ఇయ్యల్ల తెలుసో తెలవక ఆకలైతుందని చెప్పి వృక్షమెక్కి పండ్లు తెంపుకున్నా, పండ్లు తిందామనుకున్నా గాని నువ్వు తపస్సు చేస్తే సంతాన ఫలాలని నాకు తెలియదు నాయన. నా పిల్లల ముఖము నా భార్య ముఖము చూడనీక నాకు ఏమన్నా తిరుగు శాపన పెట్టవయ్యా సత్యశీల.
తిరిగి చావన పెట్టవయ్యా సత్యశీల.
తిరుగు శాపన పెట్టరాదా?
తిరిగి శాపన పెట్టరాదా?
తిరుగు శాపన పెట్టమన్నప్పుడు మళ్ళా నీ భార్య ముఖము నీ పిల్లల ముఖము చూడనీక 24 ఏళ్లకు నువ్వు మరణించిన తర్వాత 24 ఏళ్లకు మళ్ళా లేతువుగాక, నీ భార్య ముఖము నీ పిల్లల ముఖము నువ్వు చూతువుగాక. తిరుగు శాపన పెట్టినాడా ఆ సత్యశీల మహారాజు నాయమ్మో. ఓరే ముని రాజా, అవి నువ్వు తిన ఫలములు కావు, నువ్వు భుజించ ఫలములు కావు. ఆ ఫలాలు కొండవై నీ భార్యకి సంతానమైతున్నది. ఆ మాట చెప్పినాడు సత్యశీల మహారాజు వెళ్ళిపోయానమ్మా. ఆ బాలముని రాజు ఏమనుకుంటాడు, ఈ ఫలాలు నేను తినేటిగా ఏమి అయ్యానని చెప్పి తన పిక్కలు పలగజీరెనా. పిక్కలల్ల మామిడి ఫలాలు దాపెట్టుకుంటున్నాడు. పిక్కలల్ల మామిడి ఫలాలు దాపెట్టుకొని రామ రామ అయ్యో రామ దైవమాయా నిలవదమ్మా.
అయ్య రామ దైవమాయ దేవరాయే.
రామ రామ అయ్యో రామ దైవమాయా నిలవదమ్మా.
అయ్య రామ దైవమాయ దైవమాయ దేవరాయే.
అడవిలోన మునిరాజు మునిరాజు వస్తా ఉన్నాడే.
అయ్య రామ దైవమాయ దైవమాయ దేవరాయే.
ఆ అడవి లోపల మునిరాజు రావంగ రావంగా కొండలు కొనగిరులు చెట్లు చేమలు రామ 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 అంటున్నాయి. రామ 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 అంటున్నాయట. మరి కొంచెం దూరం రావంగా కన్యగోగుల పుట్ట కూడా చూసినాడు మునిరాజు.
తగడదిమి తలాంపి తగదిమి తైక తైక తగడదిమి రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామంగ రామంగ అటువంటి చెట్టు రామ రామ అంటున్నాయి, గుట్టలు రామ రామ అంటున్నాయి, భూమి రామ రామ అంటున్నది. ఇది సర్వభూమి ఉంది, ముక్తి భూమి ఉంది. ఈడ నేను తపస్సు పడితే నాకు మంత్రము లభిస్తూ ఉంది. నాలుక మీద నాలుగు అక్షరాలు, చేతుల తీర్థము, చెవుల గురుబోధన నేర్చుకుంటారనుకుంటున్నాడు.
రామ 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 రామ.
కన్యవుల పుట్టారా పుట్టకల్లా చూసిండు,
పుట్టారా పుట్టరన్నా చూసేనా,
కన్యవుల పుట్టారా పుట్టకల్లా చూసిండు.
కన్యగోగుల పుట్టారా పుట్టరన్నా చూసేనా.
కడగల్ల వృక్షము కంచాల మర్రి,
ఆ
కంచాల మర్రికి వెయ్యళ్ళు, కాకాసురునికి వెయ్యళ్ళు, గుడికి వెయ్యళ్ళు అంటారు, బడికి వెయ్యళ్ళు అంటారు. కన్యాగోగుల పుట్ట కల్లా చూసేనా,
కన్యాగోగుల పుట్ట కల్లా చూసేనా,
కన్యాగోగుల పుట్ట కల్లా చూసేనా,
కన్యాగోగుల పుట్ట కల్లా చూసేనా,
పుట్టై కొమ్ములు ఎగరాగొట్టేనా,
గోలు ఎగరాగొట్టేనా,
పుట్టై కొమ్ములు ఎగరాగొట్టేనా,
గోలు ఎగరాగొట్టేనా.
పుట్టకాడికి బాలముని రాజు,
పుట్టగాడికి బాలముని రాజు,
బాలముని రాజు ఎరా వచ్చేనా,
బాలముని రాజు చేరావట్టేనా,
శిరస్సు కూడా కిందికి పెట్టేనా,
శిరసు కూడా కిందికి పెట్టేనా,
శిరస్సు కూడా కిందికి పెట్టేనా,
శిరసు కూడా కిందికి పెట్టేనా,
సిరి ప్రాణాలు మీదికి లేపేనా,
కుడి ప్రదా మీదికి లేపేనా,
సిరి ప్రాణాలు మీదికి లేపేనా.
కుడి పద మీదికి లేపేనా.
ఆ పుట్ట మీద కొమ్మ అటువంటి కొమ్మలు ఎగరగొట్టి పుట్ట మీద శిరస్సు కిందికెట్టి సిరి ప్రాణాలు మీదికి పెట్టి
ఆ
తపస్సు పడుతున్నాడు బాలముని రాజు.
తపస్సు పడుతూ ఉండగా అమ్మవారి కామధేనువనైనా సిరిసి కింద చేసినాడు శ్రీ ప్రాణాన్ని మీ సైమకాల మంది అమ్మవారి కామధేనువ కళ్ళ చూస్తూ ఉన్నది గురుడు.
అరికాలిలోన చెమటలు పుట్టేనా.
నువ్వు తపస్సు పడుతున్నావు, అది ఏమి కావాలంటది కామధేనువా, కామధేనువా.
అమ్మావో కామధేనువా.
అయ్యా.